ఈరోజు గ్రాహోబిలోకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది మాకు ఎప్పటి నుంచి అనుకుంటూ ఉన్నాం నేను రావడం ఫస్ట్ టైం పెళ్ళైనప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అని చెప్తున్నారు కానీ అనుకున్నా కానీ ఎన్నోసార్లు కుదరలేదు దేవుడే పిలిపించుకుంటారంటారు చూడండి అది నిజం మాటలు నిజం ఈరోజు ఆలుగడ్డకి నిన్న మా అత్తగారు జయంతికి పాపని మొత్తం మొట్టమొదటిసారి తీసుకొచ్చాం ఆయన అది కూడా అత్తగారి జయంతి తీసుకొద్దాం అని ఎప్పుడు నేను ఎంతో కాలంగా చూస్తున్నాం షూటింగ్ జరుగుతూ ఉంది ఆవిడ ఆవిడ పనుల మీద ఉన్నారు పిల్లలు సో ఫైనల్ గా నేను బ్రేక్ తీసుకొని ఆ ప్రొడక్షన్ కూడా నాకు ఆఫ్ ఇవ్వడం థ్యాంక్ యూ అండ్ ఈరోజు ఇక్కడ రావడం చాలా మనసు శాంతిగా ఉంది ఎంతో మనసు భారంతో వచ్చాను ఇక్కడికి వచ్చాము అండ్ ఊరు గ్రాంగానే మా బంధువుల్ని మా ఇంట్లో వాళ్ళని ఇక్కడ అందుని చూడంగానే చాలా ఆనందంగా ఉంది వాళ్ళు ప్రేమ ఆప్యాత అండ్ అలాగే రోజు ఉండి గుడ్లన్నీ తిరిగి వెళ్దాం ఇక్కడ బిల్లానికి వచ్చి వెళ్దాం అని నేను రాత్రికి రావడం జరిగింది వచ్చి తిరిగి వెళ్ళాము కొంచెం ఎక్కడ పడింది వచ్చేసరికి లేదు తెల్లారుజానం మళ్ళీ వద్దాం అని ఈరోజు మేము పొద్దునే బయలుదేరాల్సి ఉండి మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేసి కొంచెం దేవుడి దర్శనం ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేస్తేనే మనసు చాలా ఆనందంగా ఉంది ప్రతి ఒక్కరూ ఎవరికి మనసు కష్టంగా ఉన్నా గుండు భారంగా ఉన్నా ఇక్కడికి రండి చాలా విశేషమైన గుడి ఇక్కడ వచ్చి ప్రార్థించుకొని అంత మంచి జరుగుతుంది ఆ నరసింహస్వామి ఎప్పుడు తోడుగా ఉండాలని మాకు మా కుటుంబానికి మీకు మీ కుటుంబాలకి తోడు ఉండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సినిమాల గురించి చెప్పండి సార్ అవునండి భైరవం అనే సినిమా షూటింగ్ జరుగుతుంది ఇప్పుడు నేను నారా రోహిత్ గారు అలాగే బెల్లంకొండ సాయి గారు ముగ్గురు కలిసి చేస్తున్నాం విజయ్ కనకమేడ్ల గారి డైరెక్షన్లో రాధామోహన్ గారి ప్రొడక్షన్లో అలాగే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీతో మిరాయ్ అని సినిమా చేస్తున్నాను కార్తీక్ ఘటక్ నేను గారి డైరెక్షన్స్ నేను తేజ అర్జా గారు అండ్ నెక్స్ట్ నాది తిరుమల కిషోర్ గారి కాంబినేషన్లో కూడా ఒక సినిమా రాబోతుంది ఆ టైటిల్ అనౌన్స్మెంట్ కూడా త్వరలో చేయబోతున్నాం అంతా మీ ఆశీస్సులు దేవుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ మాకుండ సార్ మిరాయిలో విలన్గా ట్రై చేశారా సర్ చూడండి థ్యాంక్ యూ